Telangana Times న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో తేదీ పది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటలకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో విశ్వజన కళామండలి నలభై తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మాస్టర్జీ గారు. మొదట జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి గీతాన్ని ఆలపించారు. ఆ తర్వాత వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి కవులు, కళాకారులు సంగీత, నృత్య, గ్రా గాన ప్రదర్శనలు ఇచ్చారు. ఇవి అందరినీ ఆకట్టుకున్నాయి. సుమారు ఇరవై అకాడమీలు, సంస్థలు విచ్చేసి కళా ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంగీత, నాటక, నృత్య కళారంగాలలో విశేషంగా కృషి చేసిన పలువురికి బిరుదులు ప్రదానం చేశారు విశ్వజన కళామండలి సభ్యులు. ఇందులో భాగంగా జాతీయ అవార్డు గ్రహీత శ్రీమత్ శ్రీమతి డాక్టర్ సురభి లక్ష్మీ శారద గారికి నాట్య శిరోమణిని మరియు బహుముఖ ప్రజ్ఞాశాలి స్వర్ణ కంకణ గ్రహీత శ్రీమతి డాక్టర్ శాంతాకుమారి గారికి రంగస్థల ప్రవీణ బిరుదులను ప్రదానం చేశారు. అదే మాదిరిగా పోతరాజు అమృతకుమార్, పాటల మల్లను కూడా ఘనంగా సన్మానించి బిరుదులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ జస్టిస్, జాతీయ వెనుకబడిన తరగతుల మాజీ chairman justice V Eswaraiah Goud, B J P senior నాయకులు చింతా సాంబమూర్తి గారు, ఏపీ వైఎస్ఆర్సీపీ బీసీ నాయకులు చింతలపల్లి గురుప్రసాద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గొల్లపల్లి దయానంద్, ఏఐఎస్సీఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వరరావు, ఏఐఎస్సీఆర్పీఎస్ తెలంగాణ అధ్యక్షులు సుదర్శన్ బాబు, విశ్వజన కళామండలి తెలంగాణ అధ్యక్షులు పోతరాజు నరసింహ, ఏపీ ఇన్ఛార్జ్ భూషిం వైవి సత్యనారాయణ, పూల గాజుల జంగయ్య, పోచయ్య, అందే భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
లేరని సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇవాళ సాంస్కృతిక శాఖ సౌజన్యంతో విశ్వజన కళామండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఇది సమాజంలో ఒక మంచి సందేశాన్ని డెలివరీ చేసే అందుకు అవకాశం ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇవాళ అనేక మంది కళాకారులు కూడా దీనిలో పాల్గొనవలసి ఉండే, మన మాస్టర్జీ చెప్పినట్టుగా అందెశ్రీ నిర్యాణం కారణంగా కొంత ఇబ్బంది జరిగిందన్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మన సంస్కృతిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కళలని అనేక మంది కళలు కళ కళాకారులు పాశ్చాత్య నాగరికత దానిపైన ప్రభావం పడ్డది. పాశ్చాత్య నాగరికత ప్రభావం వల్ల ఇవాళ కళలు అంతరించిపోతున్నాయి. సంగీతం కూడా కలుషితమైపోతుంది. ఇవాళ సమాజంలో మన మీడియాని చూస్తూ ఉన్నాం. మీడియా ప్రచారం ద్వారా ఇవాళ యువతరంలో సాంస్కృతికమైన ప్రతిబింబాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరం అయిపోతున్నారు. ఇవన్నీ విష సంస్కృతి. సమాజం కోసం జీవించాలి, సమాజం కోసం పోరాటం చేయాలని తపన ఏదైతే ఉన్నదో ఇవాళ అది తక్కువైతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇవాళ మనం చూస్తున్నాం అనేక మంది కవులు, కళాకారులు వాళ్ళ సృష్టి ద్వారా సమాజంలో చైతన్యాన్ని పాదుకొల్పేటందుకు ఈ పాటలు, కళలు, కవుల యొక్క భూమిక ప్రధానంగా ఉంది. నాడు స్వాతంత్ర పోరాటం చూడండి, అనేక వేల సంవత్సరాల కాలంగా జరిగినటువంటి ఈ సాంస్కృతిక ఉద్యమం చూడండి, ఇవి సమాజానికి ఒక బాసరగా నిలిచాయి ఇవాళ. అందుకే కవులు, కళాకారులు ఎవరైతే ఉన్నారో తమ పాటను పదునుగా చేసి దానిని ఆయుధాలుగా మలచవలసిన అవసరం ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అట్లాగే మనం ఈ వేదిక ఏదైతే ఉందో కేవలం హైదరాబాద్లోనే కాకుండా ఈ పాటను మాటతో పాట ఏదైతే ఉన్నదో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లా కేంద్రాల్లో కూడా సాంస్కృతికమైన ఈ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఇవాళ సమాజంలో యువకులు పాశ్చాత్య నాగరికతకు లోను కాకుండా మన ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో వాటిపైన దృష్టిని సారించేటందుకు దోహదపడతాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ మాస్టర్జీ బాల్యం నుండి ఆయన కళలపైన చూపుతున్నటువంటి అభిరుచి ఏదైతే ఉందో, అభిలాష ఏదైతే ఉందో, ఆయనని ఈనాడు రాష్ట్రంలో ఒక గొప్ప కళాకారునిగా తీర్చిదిద్దింది. మరి ఆయనకు మనం ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ప్రభుత్వం వాటి వ్యవస్థలు కూడా ప్రజా కళాకారుని, ప్రజల గొంతుగా నిలిచినటువంటి కళాకారులను గుర్తించడం లేదు. ఇవాళ తాబేదారులు అలాంటి వారికి ఇలాంటి అవార్డులు పొందుతున్నటువంటి నేపథ్యంలో కళ మాస్టర్జీ జనజీవనంలో తన మాటను పాటను ప్రతిధ్వనింపజేయాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నయ్య, ధన్యవాదాలు.